శారదకు మరొక పెళ్లి చేయడానికి సిద్ధపడింది అపూర్వ అన్న నిజం తెలుసుకున్న తర్వాత గగన్ చాలా ఆవేశంగా అపూర్వ ప్రాణాలు తీయడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఇక అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. అపూర్వని కింద పడేసి గగన్ అక్కడున్న పూల కుండీని తీసుకుని అపూర్వ మీదకి విసరబోతూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. శరత్చంద్ర గన్ తీసుకుని వచ్చి, రే గగన్, మర్యాదగా ఆ పూల కుండిని కింద పడేసే, లేదంటే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గగన్, పడేస్తాను, కింద కాదు దాని తల మీద అంటూ అపూర్వ తల మీద ఆ పూల కుండీని విసరబోతూ ఉంటాడు. దాంతో బావా బావా అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా శరత్చంద్ర గగన్ని షూట్ చేస్తూ ఉంటే భూమి అడ్డుగా వస్తుంది. దాంతో ఆ బుల్లెట్ భూమికి తగలడంతో భూమి రక్తపు మడుగులో ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఇక భూమిని చూడగానే ఏడుస్తూ గగన్, శరత్చంద్ర ఇద్దరూ కలిసి ఎత్తుకొని తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మొత్తానికి భూమి అయితే తన ప్రాణాలను అడ్డుగా వేసి గగన్ ప్రాణాలను కాపాడింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.